గత ఎన్నికలలో ఏదైతే తెలంగాణ ప్రభుత్వము 6 మేనిఫెస్టోల్లో భాగంగా ప్రప్రథమంగా ముఖ్యమైన అంశం తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమము, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటే లక్ష్యంగా ఎన్నికల్లో బరిలో దిగిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తన నిబద్ధతని, నిజాయితీని చాటుకునే విధంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం పేరుతోటి ఏర్పాటు చేసి కోదండరాం గారి నేతృత్వంలో అధ్యయన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అధ్యయన కమిటీలో భాగంగా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేసి ఉద్యమకారుల ఐక్య వేదికలు ఎన్ని ఉన్నాయో, ఉద్యమకారుల వేదికలు ఎన్ని ఉన్నాయో ఆ వేదికలన్నిటినీ కలుపుకోలుతనంగా జాయింట్ యాక్షన్ కమిటీ పేరుతోటి ఉద్యమకారుల జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ప్రప్రథమంగా కోదండరాం గారు నేతృత్వం వహించే తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘము ఈరోజు విస్తృత స్థాయి సమావేశము, అదేవిధంగా క్యాలెండర్ ఆవిష్కరణ, ఈ రెండు కార్యక్రమాలు జరిగాయి. కోదండరాం గారి నేతృత్వంలో ఇప్పటికే 80% తెలంగాణ ఉద్యమకారులు ఎదుర్కొంటున్న సమస్యలు, అంటే మలి దశ, తొలి దశ ఉద్యమకారులు ఎదుర్కొన్న సమస్యలు, మన 6 గ్యారంటీలలో ప్రధాన మేనిఫెస్టో అయినటువంటి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు, అదేవిధంగా 250 గజాల ఇళ్ల స్థలాలు, దాని మీద ఇప్పటికే పూర్తి అధ్యయనము చేయడం జరిగింది. ఈ నేతృత్వంలో మరొకసారి ఒక ముందడుగు వేసి రేవంత్ రెడ్డి గారు సూచనల ప్రకారం ఈరోజు కోదండరాం గారు నన్ను ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ, తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ రావడానికి ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్న కోదండరాం గారి నేతృత్వంలో వహించే తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘానికి నన్ను రాష్ట్ర అధికార ప్రతినిధిగా, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా నియమించినటువంటి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా కోదండరాం గారికి, విద్యాసాగర్ గారు ఎవరైతే మా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారో విద్యాసాగర్ గారికి నా యొక్క ప్రత్యేక ఉద్యమ అభినందనలు తెలుపుతూ, రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులను, అదేవిధంగా మలి దశ, తొలి దశ ఉద్యమకారుల అభిప్రాయ సేకరణ ఈ 10-15 రోజుల్లో చేరుకొని వాళ్ళ అభిప్రాయ సేకరణ చేసి మరీ ఒక 15 రోజులలో పూర్తి స్థాయి నివేదిక అందజేసి ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల ముందు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల ప్రకారము వారి అందరి ఆకాంక్షని, కోరికను నెరవేర్చే విధంగా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘము కష్టపడుతుంది, కృషి చేస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది. ఎవరికైతే అమరవీరుల కుటుంబాలు ఎప్పుడైతే 1969 నుండి 2014 వరకు అమరులైన కుటుంబాలందరినీ కూడా ఆదుకునే బాధ్యత, వారి యొక్క బాగోగులు, వారి యొక్క ఆర్థిక స్థితిగతుల పైన కూడా మేము అధ్యయనం చేయడం జరిగింది. అటు నివేదికను మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు అందజేసి వాళ్ళకి గుర్తింపు కార్డులతో పాటు అన్ని రకాల సబ్సిడీలు, అన్ని రకాలమైన ప్రభుత్వ పథకాలకే అర్హులుగా ప్రకటిస్తూ ప్రతి ఒక్క కుటుంబానికి తెల్ల రేషన్ కార్డు ఇచ్చే విధంగా కూడా మేము ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. ఎవరు కూడా తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కూడా ఈ వచ్చే మున్సిపల్ అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికలలో ఈ బూటకపు బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మకండి. ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నేతృత్వంలో రూపొందించిన ఈ మేనిఫెస్టోలో ఉద్యమకారులకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని ఈ 45 రోజుల్లో పూర్తి చేసిన తర్వాతనే మన ప్రభుత్వం ఎన్నికల్లోకి ముందుకొస్తుంది. కాబట్టి తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులారా, అదేవిధంగా మేధావులారా, పౌర హక్కుల నేతలారా, ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్క దానికి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కాకపోతే ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో తెలంగాణ ఉద్యమకారులు పడుతున్న ఆవేదనని అర్థం చేసుకోవడానికి, వాళ్ళ సమస్యలను పరిష్కరించుకోవడానికి మన దగ్గర ఈ పోయిన దొంగ బడ్జెట్ లేకుండా అప్పుల పాలు చేసి అప్పుల రాష్ట్రం చేసిండు కాబట్టి మనం ఎంతో కొంత మేలు చేయలేకపోయినాము. కానీ ఇప్పటి నుండి మేము ముందడుగేసినాము. పూర్తి స్థాయి అధ్యయనం జరిగింది. ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు, ఎంతమందికి న్యాయం జరిగింది, ఇంకెంతమందికి న్యాయం జరగాలి, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంది, ప్రతి ఒక్కరికి హెల్త్ బీమా కార్డు ఉంటుంది, తెల్ల రేషన్ కార్డు ఉంటుంది, అన్ని ప్రభుత్వ పథకాలు వాళ్ళకి వర్తించే విధంగా కూడా ఒక జీవో తీసుకురాకపోతున్నాము కోదండరాం గారి నేతృత్వంలో. కాబట్టి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలు కానీ, కార్పొరేషన్ మున్సిపల్ ఎలక్షన్లలో కానీ ఈ బూటకపు బీఆర్ఎస్ మాటలు నమ్మి ఉద్యమకారులు ఎవరు కూడా మోసపోకూడదు. ఇవాళ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్, తెలంగాణ తెచ్చింది కాంగ్రెస్. కాబట్టి మనం తల్లిపాలు దాగి రొమ్ము గుద్దే మనస్తత్వము తెలంగాణ లోకానికి లేదు. కాబట్టి మీరు విజ్ఞతతో ఆలోచించి మన ఓటు హక్కు ద్వారా మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలుపుదాము. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఒక్క గడప గడపకి, ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకి, అమరవీరుల కుటుంబాలే కాదు, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నష్టపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘము వెన్నంటి ఉంటుంది. అన్ని రకాలుగా మీ తోడు నీడ ఉంటుంది. ప్రతి ఒక్క పనికి మేము ముందుంటాము. మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా కోదండరామ్ గారి నేతృత్వంలో మేము పనిచేస్తాము. కోదండరామ్ గారి నేతృత్వంలో మేము దేనికైనా సిద్ధము. మరొకసారి బీఆర్ఎస్ వంచించే ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులను మోసం చేసింది. 250 గజాల ఇళ్ల స్థలాలు ఇస్తానన్నది ఇయ్యలేదు, ఉద్యమకారులకు పింఛన్ ఇస్తుందన్నది ఇయ్యలేదు అని బూటక ప్రచారాలు చేస్తుంది. మరికొన్ని రోజులలో ప్రతి ఒక్క నిక్కార్సైన నిజమైన ఉద్యమకారిని గుర్తించి 250 గజాల ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రభుత్వ పథకాల్లో తెలంగాణ ఉద్యమకారుడికి ప్రధాన ప్రధాన భూమిక పోషించి వాళ్ళని ఆర్థిక, రాజకీయ, సామాజిక అభివృద్ధికి తోడ్పాటు అందజేస్తామని చెప్పి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం నుంచి మేము చెప్తున్నాము. అదేవిధంగా మేము కూడా వచ్చే వారం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జిల్లాలన్నిట్లలో ఉన్న ఉద్యమకారులని ప్రత్యక్షంగా కలిసి వాళ్ళ అమరవీరుల కుటుంబాలను కలిసి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కనుక్కొని, వాళ్ళ స్థితిగతులు కనుక్కొని, వాళ్ళు చేసిన పోరాట పటిమ మీద కూడా మేము ఒక డాక్యుమెంటరీ తీయబోతున్నాము. ఆ డాక్యుమెంటరీని కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయి ప్రస్తుత స్థితిగతులు, ప్రస్తుత పరిస్థితులు చెప్పేసి కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా మనం తీసుకొచ్చే అవకాశం మన దగ్గర ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దు. మేమున్నాము. ప్రతి దానికి తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘము ప్రతి ఒక్క ఉద్యమకారుడికి, అమరుల కుటుంబాలకు అండగా ఉంటుందని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చి ఇంత బాధ్యత, ఇంత పెద్ద పదవి తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల సంక్షేమ సంఘ రాష్ట్ర అధికార ప్రతినిధిగా, అదేవిధంగా అతిపెద్ద జిల్లాలైనటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లాకి ఇన్ఛార్జి ఇచ్చినటువంటి నా యొక్క బాధ్యతని నా వంతుగా అహర్నిశలు కష్టపడి నా ఎటువంటి మచ్చ లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా కష్టపడుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.